ఈ మెసేజ్లు ఏంటంటే, పిఎం కిసాన్ అనే పేరుతో ఒక ఫ్రాడ్ లింక్ వచ్చింది, సైబర్ క్రైమ్ లింక్. ఆ లింక్ ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో అమౌంట్ కట్ అవుద్ది. మా సొంత మాయగారే పిఎం కిసాన్ అనే పేరుతో ఒక లింక్ వస్తే అది ఏ విధంగానో ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన వెంటనే ఫోన్ హ్యాక్ అయ్యింది. ఆ తర్వాత ఆయన పంపించినట్టు అదే లింక్ వివిధ గ్రూప్స్లోకి వెళ్ళిపోయింది. తెలిసిన వ్యక్తి పంపించిన లింక్ కాబట్టి మిగతా వారు కూడా ఓపెన్ చేశారు. అలానే మా మాయగారి అకౌంట్ నుంచి కూడా 2,50,000 రూపీస్ ఫ్రాడ్ చేయడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇది సమాజంలో చాలా తీవ్రమైన స్థాయిలో ఉంది. దీనికి అవేర్నెస్ ఒక్కటే మార్గము. ఒక కరోనా కావచ్చు, లేకపోతే ఇంకొక భయంకరమైన వ్యాధి కావచ్చు, లేదా ఎలాంటిది కావచ్చు, ఇవన్నీ ఒకలాంటివే. వీటన్నింటికీ కూడా ఒకరికొకరము సహాయం చేసుకొని అవేర్నెస్ పెంచుకొని అందరము కలసికట్టుగా ఉంటేనే ఈ ఉచ్చులో నుంచి, ఈ ఊబిలో నుంచి మానవుడు బయటపడగలుగుతాడు. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరెవరో దేనికోసమో దాచుకున్న డబ్బులు, చెమటని రక్తాన్ని చిందించి దాచుకున్న డబ్బులు ఇలా గాలిలో ఆవిరైపోవడం అనేది చాలా భయంకరమైన సమస్య ఇది. సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు కూడా అంత కాన్ఫిడెంట్గా లేరు. మేమేం చేయలేము అన్నట్టు మాట్లాడుతున్నారు. ఎంక్వైరీ చేస్తామని చెప్తారు. వారిని కూడా నిందించేదేమీ లేదు. అయితే వీలైనంత ఎక్కువగా అవేర్నెస్ కల్పించాలి అనే ఉద్దేశంతో ఎంత నమ్మకస్తులు పంపించినా, రేపు నేనైనా సరే ఒక లింక్ పంపిస్తే ఆ లింక్ తాలూకు విషయాలు తెలుసుకోకుండా లింక్ను ఓపెన్ చేయొద్దు, మ్యాక్సిమం లింక్ను ఓపెన్ చేయొద్దు. అసలు ఈ ఫోన్పేలో అమౌంట్లు ఉంటే అడిగిన వారికి అప్పులు ఇచ్చేస్తాము, లేదా ఇలా ఫ్రాడ్ లింకుల ద్వారా అమౌంట్ కోల్పోతాము. అసలు ఇంతకుముందు క్యాష్ దాచుకోవడమో లేకపోతే బ్యాంకులో ఉండడమో అనేది ఒక పద్ధతి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఈ ఈ బ్యాంకుల్లో ఉన్న అమౌంటు, ఈ ఫోన్పేల్లో ఉన్న అమౌంటు గాలిలో ఆవిరైపోయినంత సింపుల్గా ఆవిరైపోతున్నాయి అమౌంట్లు. అంటే అది అప్పు తీసుకోవడంలో కానీ అప్పు ఇవ్వటంలో కానీ. అందుకు మ్యాక్సిమం బెస్ట్ సజెషన్ ఏంటి అని అంటే, అసలు ఫోన్పేలు వాడకపోవడం చాలా ఉత్తమం, క్రెడిట్ కార్డులు వాడకపోవడం ఉత్తమం. అంటే ఫైనాన్షియల్గా డిజిటల్గా దూరంగా ఉండడమే మంచిది. ఈ డిజిటలైజేషన్ అని ఈ ప్రభుత్వాలు చెప్తాయి. డిజిటలైజేషన్ అని చెప్తున్నప్పుడు దానికి తగ్గ ప్రొటెక్షన్ ఇవ్వాలి యాక్చువల్గా. అటువంటి ప్రొటెక్షన్ లేనప్పుడు అంటే ఈ 2,50,000 మా వరకు పర్వాలేదు. ఎవరికైనా సరే హ్యూజ్ అమౌంట్ అయినప్పుడు ఈ దీని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు అక్కడ 25 లక్షలని, 19 లక్షలని, అంటే ఉన్నదే చెప్తున్నాను, అంతకన్నా ఎక్కువ అయిన ఉదాహరణలు ఉన్నాయి. కానీ మనం చూసినవే చెప్పాలి కాబట్టి ఇలాంటి అమౌంట్లు ఇంత హ్యూజ్ అమౌంట్లు ఉంటే అందరి మనసు ఒకలా ఉండదు, దేనికైనా దారి తీయొచ్చు బలహీనంగా ఉన్న మనస్సులు. కాబట్టి ఎక్కువగా అవేర్నెస్ పెంచుకోవాలి, పక్కవారికి చెప్పుకోవాలి అనే ఉద్దేశంతో అసలు ఎటువంటి లింకులు ఓపెన్ చేయొద్దు.
ఫోన్పేలో ఉన్న అమౌంట్కి అంత సెక్యూరిటీ లేదు. సెక్యూరిటీ అంటే ఎవరో తీసుకెళ్ళిపోతారు, దోచుకెళ్ళిపోతారని కాదు. అడిగిన వెంటనే ఫ్రెండ్స్కి ఇచ్చేస్తాము, తిరిగి అప్పులు తీర్చరు వీళ్ళు. కాబట్టి అప్పులు ఇవ్వడంలో దూరంగా ఉండండి. అప్పు ఇవ్వకుండా ఉంటేనే మంచిది. అలానే లింకులు ఓపెన్ చేయకపోతేనే మంచిది. ఈరోజు ఈ కాలంలో మన దగ్గర ఉన్నటువంటి ఆ 4 రూపాయలైనా సరే చక్కగా దాచుకోగలిగితే చాలు, కొత్తది సంపాదించకపోయినా సరే. ఎందుకంటే పోగొట్టుకోవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నేను, నా చుట్టుపక్కల ఉన్న మీరంతా కూడా ఎంతో కొంత అవగాహన పొందుతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. తప్పుగా ఏమైనా ఉంటే క్షమించండి.